మీనా పోలీస్ ఆఫీసర్ దగ్గరికి వచ్చి బాలుది ఎటువంటి తప్పు లేదని కారుని మళ్ళీ ఇచ్చేయమని చాలా బ్రతిమలాడుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ అయితే మీ కారు సీజ్ చేయడానికి అతను తాగాడు అన్న ఒక్క కారణం కాదమ్మా, ఇంకా ఎవరో సంజయ్ అంట, అతను కమిషనర్ గారికి ఫోన్ చేసి మరీ ఆ కారుని సీజ్ చేయమంటేనే మేము చేశాము అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మీనా అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ మాత్రం అవును ఆ సంజయ్ ఎవరో కానీ ఆ కమిషనర్ గారికి ఫోన్ చేసి మరీ ఇలా చేయమంటేనే మేము చేశాము అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మీనా అయితే బయటకు వచ్చేస్తూ ఉంటుంది. ఇంతలో మౌనిక సంజయ్ దగ్గరికి వెళ్ళి ఎవరు కానీ అలా చేశారో కానీ వాళ్ళకి చాలా గట్టిగానే సమాధానం చెప్పారు మా వదిన అన్నయ్య అని చెప్పేసి అయితే అంటూ అక్కడ ఉన్న సంజయ్ని రెచ్చగొడుతూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న సంజయ్కి అయితే చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మౌనిక మాత్రం వాళ్ళకి బాగా బుద్ధి వచ్చినట్లుగా ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సంజయ్కి అయితే చాలా కోపం వచ్చేసి ఏం కూసావే అని చెప్పేసి అయితే అంటూ మౌనిక మీదకి చేయి లేపుతూ ఉంటాడు. ఇంతలో అక్కడికి మీనా వచ్చి తనని ఆపుతూ ఉంటుంది. ఏంట్రా తనను మౌనికాని కొట్టడానికి నీకు ఎంత ధైర్యం అని చెప్పేసి అయితే సంజయ్ని కొడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న సంజయ్ అయితే ఏ ఏంటే నన్నే కొడతావా నువ్వు అని చెప్పేసి అయితే అంటూ మీనా మీదకి ఎగురుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న మీనా మాత్రం ఇంకా మా ఆయనకి చెప్పలేదు, నీ గురించి కానీ చెప్పానే అనుకో ఏం చేస్తారో నీకు బాగా తెలుసు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సంజయ్ అయితే చాలా భయపడిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మీనా మాత్రం ఇప్పుడు నేను కొట్టడం కాదు, నిన్ను చంపేస్తాను, నీ రక్తం కళ్ళ చూస్తాను, ఎందుకు ఆలోచిస్తున్నానో తెలుసా, నా ఆడపడుచు సౌభాగ్యం పోతుందని ఆ ఒక్క విషయంలో తప్ప ఇంకా నీ గురించి ఆలోచించే పనే లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న సంజయ్ అయితే చాలా భయపడిపోతూ ఉంటాడు. ఇకనైనా తిన్నంగా ఉంటే సరే, లేదంటే మా ఆయనకి చెప్తాను అని చెప్పి ఆ వార్నింగ్.